గోపి, వంట అయిందా లేదా? ఆకలేస్తాను. సారీ, రోజు గోపిని పిలిచే అలవాటు.
పర్వాలేదండి, భోజనం రెడీగానే ఉంది.
Sir, thank you very much.
ఉండండి, నేను వడ్డిస్తాను.
చాలు చాలు చాలు.
నా కళ్ళు చెబుతున్నాయి నేను ప్రేమించానని, నా పెదవులు చెబుతున్నాయి నేను ప్రేమించానని.
ఏంటి వడ్డిస్తాను వెళ్ళిపోతుందేంటి?
గోపి గోపి గోపి, నా టాఫీ నా టాఫీ నా టాఫీ అక్కడ కనిపించలేదే. నా పంచకళ్యాణి కనపడక నా ప్రాణం గిలగిలా గిలగిలా కొట్టుకుంటుంటే అలా గుడ్లప్పగించి చూస్తావే? పేపర్లో వేయించు, రేడియోలో చెప్పించు, టీవీలో చూపించు.
ఓం శాంతి. శాంతి గారు,
శాంతి.
మిస్టర్ శాంతి గారు మందు వేసుకున్నారా?
మందు మందు మందులోనే పుట్టాను, మందులోనే పెరిగాను, మందు కోసమే బ్రతుకుతున్నా. మందు లేకపోతే సత్తా సత్తా.
మీరంటే డాక్టర్ గారికి పంచ ప్రాణాలు. మీరు ఊ అంటే చాలు డుడుం డుమ్ డుడుం డుమ్.
ఆపు గోపి, వద్దు. పెళ్లి గురించి లేనిపోని ఆశలు నాకు కల్పించుకు. ఆ దేవుడి దయవల్ల నాకు దొరికిన ఈ నీడ నుంచి నన్ను దూరం చేయకు, నీకు దండం పెడతాను గోపి.
సీతమ్మ, అయితే డాక్టర్ గారిని పెళ్లి చేసుకోవడానికి మీకు?
అదే అదే
చూడమ్మా, నేను మీకు అన్నలాంటి వాణ్ణి. నేనేం చెప్పినా మీ మేలు కోరే చెప్తున్నానమ్మా. డాక్టర్ గారి మనసు వెన్నలాంటిది. పైగా ఆయన.
అది కాదు గోపి, వారెక్కడా నేనెక్కడ గోపి?
ఇద్దరు ఇక్కడేనమ్మా, ఈ ఇంట్లోనే. నాకు తెలిసినంత వరకు చెప్పాను. అడుగో డాక్టర్ గారు రానే వచ్చారు, మిగతా విషయాలు ఆయన చెప్తారు.
సీత,
సార్, ఇందులో నా తప్పే లేదు సార్. గోపి గోపి నోటికొచ్చినట్టు ఏదో మాట్లాడాడు
మాట్లాడింది గోపియే కావచ్చు, కానీ మాట్లాడించింది నేను. నీ మనసు కష్టపడుతుంది అనుకుంటే అతనితో అలా మాట్లాడించి ఉండేవాడు కాదు. సారీ.
సార్.
రక్షకుడు సర్వదా మీ ఇద్దరిని సుఖ సంతోషాలతో ఉండేలా ఆశీర్వదిస్తాడు. రాము, ఇదే నేను మీకు ఇచ్చే పెళ్లి కానుక. ఏ రాము, ఆ పలక, ఆ చిరిగిపోయిన చొక్కా ఎందుకు ఇచ్చానని ఆలోచిస్తున్నావా?
లేదు ఫాదర్, ఆనాడు చిరిగిపోయిన చొక్కా వేసుకుని అనాథగా పడి ఉన్నప్పుడు నాకు ఆశ్రయం ఇచ్చి అన్నం పెట్టి అక్షరాభ్యాసం చేశారు. నన్ను ఒక మనిషిని చేసి మంచి బ్రతుకుబాటు చూపించారు. వీటిని వీటిని ఇంకా భద్రంగా దాచిపెట్టారని ఆశ్చర్యపోతున్నాను ఫాదర్.
రాము, గతంలో నడిచి వచ్చిన దారిని వెన్నడూ మర్చిపోకుండా ఉండాలని ఇవి నీకు ఇచ్చాను. ఇవే ముందు ముందు నీ బ్రతుకు బాటకి జ్ఞానదీపాలు కావాలి.
ఫాదర్, నేను ఎలా ఉండేవాడిను, ఎవరి వల్ల ఇంత అభివృద్ధిలోకి వచ్చాను, నా జీవితం అంతా మర్చిపోలేను.
మర్చిపోకూడదు కూడా ఫాదర్. అది గుర్తుపెట్టుకోవడానికైనా మా ప్రతి పెళ్లి రోజునాడు మీ దగ్గరికి వచ్చి ఇలాగే మీ ఆశీర్వాదాలు అందుకునే అవకాశం మాకివ్వండి.
అలాగేనమ్మా. రాము, ఇలాంటి ఉత్తమురాల్ని భార్యగా పొందగలిగినందుకు నువ్వు నిజంగా అదృష్టవంతుడివి.
Thank you father.
ఈ శుభ సందర్భంలో నాదొక చిన్న సందేశం. మనిషి పుట్టాక వేల మందికి సహాయం చేయలేకపోయినా కనీసం ఒక్కడైనా తన్ని తలుచుకుని భోంచేసేలా ఒక మంచి పని చేయాలి. అప్పుడే ప్రభు ఆ మనిషిని మెచ్చుకుంటాడు.